అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే TSMJBC మరి దీనికి సంబంధించి backlog 6th 7th 8th backlog ఖాళీలకు సంబంధించి notification రావడం జరిగింది. Mahatma Jyotiba Phule Telangana backward classes welfare residential education institution society దీనికి సంబంధించి మరి notification రావడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ డేటు 3/3/2024 నాడు మరి 10 AM to 12 PM exam నిర్వహించడం జరుగుతుంది. అలాగే payment start and end date 8/1/2024 to 15/2 అంటే ఫిబ్రవరి 15 వరకు మరి లాస్ట్ డేటు ఉన్నది. అప్లికేషన్స్ కూడా 8/1/2024 నుంచి 15/2/2024 వరకు తీసుకుంటాడు. ఇక్కడ సర్వీసెస్ మనం ఆన్లైన్ పేమెంట్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఈ ఆన్లైన్ ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాతనే ఇక్కడ అప్లికేషన్ మనం ఫిలప్ చేయాలి. ఆ అప్లికేషన్ కూడా ఎలా ఫిలప్ చేయాలో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ notification MJPBCW backlog మరి 6th to 8th class వాళ్ళకి ఇక్కడ notification అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్పై మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనం దీనికి సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ హైదరాబాద్ దీనికి సంబంధించి 2024-25 విద్యా సంవత్సరానికి అంటే నెక్స్ట్ ఇయర్కి 6th 7th 8th ఖాళీగా ఉన్న సీట్లకు మాత్రమే ఇది. మామూలుగా అయితే 5th క్లాసులకు అయితే ఫుల్ seats ఉంటాయి. మరి 6th 7th 8th అయితే ఖాళీ ఏర్పడిన సీట్లకు మాత్రమే మరి ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళు భర్తీ చేస్తారు. ఇది ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ అభ్యర్థుల నుండి ప్రవేశానికి దరఖాస్తులు కోరడం అనేది. ఇక్కడ ప్రవేశ పరీక్ష తేదీ 3/3/2024 ఉదయం ఇంతకుముందు చెప్పినట్టు. అర్హతలు చూసినట్టయితే మరి 6thకి అయితే 5th class ప్రస్తుతం చదువుతుండాలి. 7th class కోసం ఎగ్జామ్ రాయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ ఇయర్లో 6th చదువుతుండాలి. మరి 7th 8th class పోవాల్సిన వాళ్ళు 7th class చదువుతూ ఉండాలి. దానికి సంబంధించి మరి ఆదాయ పరిమితి కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకైతే 1,50,000, మరి పట్టణ ప్రాంతాలకైతే 2 లక్షలకు మించకూడదు. ఈ ప్రవేశానికి పాత జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలు తెలంగాణలో ఉన్న అప్పుడు 10 ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికగానే ఉంటుంది. మరి పాత జిల్లాలో ఎక్కడో ఒక చోట చదువుతూ ఉన్నా సరిపోతుంది. అక్కడ ప్రవేశ పరీక్ష మాత్రం తెలుగు, లెక్కలు, పరిసరాల విజ్ఞానం అంటే సైన్స్ మరియు సాంఘిక శాస్త్రంలో ఉంటుంది. 6వ తరగతి ఎగ్జాము రాయాలనుకున్న వాళ్ళకేమో 5th class syllabus ఉంటుంది, 5th class మొత్తం చదవాల్సి ఉంటుంది. 7వ తరగతి ప్రవేశ పరీక్షకు 6వ తరగతి సిలబస్, 8వ తరగతి ప్రవేశ పరీక్షకు 7వ తరగతి సిలబస్. మరి 2 అవర్స్ ఉంటుంది. 100 మార్క్స్, తెలుగు 15 మార్క్స్, లెక్కలు 30 మార్క్స్, సామాన్య శాస్త్రం 15 మార్క్స్, సాంఘిక శాస్త్రం 15, ఇంగ్లీష్ 25 మార్కులతో ఆబ్జెక్టివ్ టైప్లో ఇది ఉంటుంది. ఇది OMR షీట్లో మరి గుర్తించాలి ఆన్సర్లను. విద్యార్థుల కోసం నమూనా ప్రశ్నపత్రం, నమూనా OMR కూడా ఇక్కడ పట్టికలు ఇవ్వబడింది. పరీక్షా పత్రం తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మరి పరీక్షా కేంద్రం వారి సొంత జిల్లాలో మాత్రమే నిర్వహించబడుతుంది. ఎగ్జామ్ మాత్రం అక్కడ వివరాలు హాల్ టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. పాఠశాల ప్రవేశానికి ఎంపిక విధానం అనేది ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇక్కడ బీసీఏకు 15% ఉంటుంది, B 25%, C 3%, D 17%, E 10% ఉంటుంది. అలాగే ఎంబీసీ వాళ్ళకు 5%, SC 15%, ST 5%, EBC ఇతరులకు 2%, అనాథలకు 3%, మొత్తం 100%. ఎంపికలో సమానమైన ర్యాంకు ఒకరికంటే ఎక్కువ మందికి వచ్చినప్పుడు పుట్టిన తేదీ, గణితంలో మరియు పరిసరాల విజ్ఞానంలో పొందిన మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే ఉండే 100 మార్కులు రాసేవాళ్ళు మరి వేలల్లో ఉంటారు కాబట్టి 100 మార్క్స్లో మరి 50 మార్కులు, 60 మార్కులు, 63, 64 అని మరి ఎక్కువ మందికి వచ్చినప్పుడు మాత్రం అక్కడ మ్యాథ్స్ సైన్స్లో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళను మరి వాళ్ళకి సీటు ముందుగా ర్యాంకు కేటాయించడం జరుగుతుంది. మరి ఏదేని రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు లేని ఎడల మరి రిజర్వేషను ఖాళీలను మాత్రం ప్రభుత్వ నిబంధనల ప్రకారం తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు కేటాయించడం జరుగుతుంది. అలాగే ఆర్ఫన్స్ కూడా మరి ఖాళీలను ఉంచడం జరుగుతుంది. ఎంపికైన విద్యార్థులు ప్రవేశానికి అర్హులు కానిచో అట్టి ప్రవేశాన్ని నిరాకరించడానికి సంస్థకు అధికారం ఉంటుంది. ఖచ్చితంగా మరి క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా బోనఫైడ్ మరి అన్నీ కూడా ఆ అప్లికేషన్లో ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అవన్నీ కరెక్ట్గా ఉంటేనే మరి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రవేశానికి ఎంపికైన అభ్యర్థులు మాత్రమే సంక్షిప్త సందేశాలు ఫోన్ ద్వారా వస్తాయి. ఓన్లీ సెలెక్ట్ అయితే మాత్రమే మీకు ఫోన్కు ఏ ఫోన్ అయితే నెంబర్ ఇవ్వడం జరిగిందో ఆ అప్లికేషన్లో వాళ్ళకి ఫోన్ నెంబర్కి మెసేజ్ రావడం జరుగుతుంది. ఎంపిక కాని వాళ్ళకి ఏ మెసేజ్ కూడా రాదు. అడ్మిషన్ ప్రక్రియ 31/7/2024తో ముగించబడును. చేయి విధానం మామూలుగా ఇవన్నీ కూడా మామూలు గురుకుల 5th class TG set ఎలా అయితే అప్లై చేస్తున్నారో ఇది కూడా అలాగే 100 రూపీస్ చెల్లించి ఇంతకుముందు నేను చూపించినట్టే వెబ్సైట్లో MJPTBCWR అని మీరు దాంట్లో గూగుల్లో కొట్టి క్రోమ్లో కొట్టినా కానీ మీకు అది ఓపెన్ అవుతుంటుంది. అక్కడ ఆన్లైన్ ఫస్ట్ పేమెంట్ చేయాలి, ఆ తర్వాత అప్లికేషన్ ఫాము నింపాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఎక్కడ నెట్ సెంటర్కైనా మీ సేవ ఎక్కడైనా కానీ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ దరఖాస్తు చేయడానికి మరి కుల ధృవీకరణ, మరి క్యాస్ట్ ఇన్కమ్ ఇంతకుముందు నేను చెప్పినట్టు అవి ఉండాలి. ఒకవేళ లేకపోయినా కానీ కనీసం మరి అడ్మిషన్ మీకు సీటు వస్తే మాత్రం ఆ అడ్మిషన్ టైంలో మాత్రం ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కాగా నేరుగా సంస్థకు కానీ గురుకుల పాఠశాలకు కానీ ఈమెయిల్ ఇట్లా ఈ పంపిన దరఖాస్తులు పరిశీలించరు. హాల్ టికెట్ పరీక్ష తేదీకి ఈ 7 డేస్ ముందుగా మీకు రిఫరెన్స్ నెంబర్ ద్వారా మీరు దగ్గరలో ఇంటర్నెట్ ఆన్లైన్ సెంటర్ నుండి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. మరి తరగతి వారీగా ఖాళీలు కూడా ఏ తరగతిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది 6వ తరగతికి 31/8/2024 నాటికి 12 సంవత్సరాలకు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం 2 సంవత్సరాలు మినహాయింపు కూడా ఉంటుంది. అంటే 14 సంవత్సరాలు ఉన్నా కానీ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. 7వ తరగతికి 31/8/2024 నాటికి 13 సంవత్సరాలకు మించొద్దు. అలాగే 8th క్లాస్కి మాత్రం 31/8/2024 నాటికి 14 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఎందులోనైనా 2 సంవత్సరాలు మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు నింపుట్లో అభ్యర్థులు కొన్ని ముఖ్యమైన సూచనలు కూడా మనకు ఇవ్వడం జరిగింది. పరీక్ష కేంద్రాన్ని వారి సొంత జిల్లాను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. అలాగే పాఠశాల ప్రాధాన్యత క్రమం ఎంచుకోవడానికి ముందు పాఠశాలల పట్టికను చూసుకొని నింపాలి. పాస్పోర్ట్ సైజు ఫోటోను సిద్ధంగా ఉంచుకోవాలి. దరఖాస్తులను నింపినప్పుడు అభ్యర్థి వివరాలను జాగ్రత్తగా నమోదు చేయాలి. మరి ఎలాంటి పొరపాట్లు లేకుండా, మరి మార్పులు మళ్ళీ తర్వాత ఉండవు కాబట్టి పొరపాటు లేకుండా నింపాల్సి ఉంటుంది. దరఖాస్తును ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి మార్పుకు తావు లేదు. దరఖాస్తు అప్లోడ్ చేయుటకు ముందే అన్ని వివరాలు చూసుకోవాలి. పరీక్షకు హాజరైనంత మాత్రాన ప్రవేశానికి అర్హులు కారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కేటాయించిన సీట్లలో రిజర్వేషన్ అమలు చేయబడుతుంది. ఆయా జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఆయా పాఠశాలలో ప్రవేశానికి అర్హులు. ఒక పాఠశాల నుండి వేరొక పాఠశాలకు ఎట్టి పరిస్థితుల్లో బదిలీ చేయబడరు. ఇంకా ఏమైనా వివరాల కొరకు మరి దగ్గరలోని మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయం నందు సంప్రదించగలరు. డాక్టర్ మల్లయ్య భట్టు, కార్యదర్శి, మహాత్మా జ్యోతిబా పూలే. సంబంధించిన అడ్రస్ ఇది. ఈ అడ్రస్ కూడా మరి ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన notification. మరి ఎక్కడ ఏ జిల్లాలో ఎన్ని సీట్లు ఉన్నాయనేది మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ backlog vacancies list MJPT backlog 6 to 8 అని ఉంది. ఇక్కడ మీరు మనం క్లిక్ చేసినట్టయితే ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా మనకు తెలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మహాత్మా జ్యోతిబా పూలే, ఇక్కడ name of the district Mahabub నగర్లో 6th class బాయ్స్కు 40, గర్ల్స్కు 60. మరి అలాగే 7th క్లాస్లో మరి మహబూబ్ నగర్ సంబంధించిన ఫస్ట్ ఇక్కడ 7th క్లాస్లో బాయ్స్ 20, గర్ల్స్ 29, బాయ్స్ 8th క్లాస్లో అయితే 14, 33 ఉన్నాయి. అలాగే రంగారెడ్డి జిల్లాకు వచ్చినట్టయితే మరి బాయ్స్ 80, గర్ల్స్ 90, 7th క్లాస్లో 42, 55, అలాగే 8th క్లాస్లో 43, 61. అలాగే హైదరాబాద్ మరి 48, 177 గర్ల్స్కు ఎక్కువగానే ఉన్నాయి. 8th క్లాస్లో అయితే 9, 15, 8th క్లాస్లో మాత్రం మరి 32, 27. ఇట్లా మెదక్, నిజామాబాద్ మీరు ఈ విధంగా చూసుకోవచ్చు. మెదక్లో చాలా 6th క్లాస్కు ఎక్కువ సీట్లు ఉన్నాయి, 168, 143. అలాగే నిజామాబాద్లో కూడా 174, 182. అలాగే ఆదిలాబాద్లో 6th క్లాస్కు 25, 30, కరీంనగర్ 144, 173, కరీంనగర్లో కూడా ఎక్కువ సీట్లే ఉన్నాయి. అలాగే వరంగల్ 42, 54, ఖమ్మం కూడా చాలా ఎక్కువ 189 మరి బాయ్స్కు ఉంటే గర్ల్స్ 201 ఉన్నాయి. అలాగే నల్గొండ మాత్రం బాయ్స్ 105, గర్ల్స్ 27, గర్ల్స్కు చాలా తక్కువ ఉన్నాయి 6th class. 7th క్లాస్కు నల్గొండ జిల్లాలో మరి 19 బాయ్స్, గర్ల్స్ 16. అలాగే నల్గొండ జిల్లాలో 8th క్లాసులకు బాయ్స్ 42, గర్ల్స్ 1. ఇలా టోటల్గా మరి ఇక్కడ బాయ్స్ 6th class boys 1015, girls 1137 సీట్లు ఉన్నాయి. అలాగే 7th క్లాస్కి అయితే బాయ్స్ 448, మరి గర్ల్స్ అయితే 528. అలాగే మరి 8th క్లాస్లో అయితే బాయ్స్ 501, గర్ల్స్ 594. గ్రాండ్ టోటల్గా సిక్స్త్ క్లాస్కు 2152, సెవెంత్ క్లాస్కు 976, మరి ఎయిత్ క్లాస్కు 1095 సీట్లు ఇవి ఉన్నాయి. ఇది మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు చూసుకోవచ్చు. ఇవి ఖాళీల వివరాలు ఏ జిల్లాలో మరి బాయ్స్కు గర్ల్స్కు మరి class వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి యూజర్ మాన్యువల్ మరి అప్లై చేసేటప్పుడు ఎలా ఉంటుందో కూడా మీరు ఒకసారి మీకు చూసుకోవచ్చు. ఇది యూజర్ మాన్యువల్. మామూలుగా అయితే మీరు సొంతంగా అప్లై చేసుకుంటేమో జస్ట్ మీరు ఈ విధంగా వెబ్సైట్కి పోయి అక్కడ ఫస్ట్ నేను చెప్పినట్టు ఇక్కడ ఫీజు దగ్గర క్లిక్ చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్. తర్వాత అప్లై ఫర్ ఏ క్లాస్కి చేస్తారు, district belongs to select district, ఇలా క్యాండిడేట్ నేము, జెండర్, మరి మేల్ అయితే మేల్ కార్డ్ ఇట్లా క్లిక్ చేయాల్సి ఉంటుంది, కమ్యూనిటీ, ఈ విధంగా mobile number, do you belong to Telangana state, yes or no, amount, తర్వాత ఎంటర్ క్యాప్చా యాజ్ డిస్ప్లేడ్. ఇది ఆన్లైన్ పేమెంట్ చేసేటప్పుడు ఈ క్యాప్చా ఎంటర్ చేసి మనం ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయగానే మరి ఆన్లైన్ పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మరి ఇక్కడ మీరు కార్డు యూజ్ చేస్తారా, నెట్ బ్యాంకింగా, ఈ విధంగా ఎలా వాడతారు అనేది మరి మేక్ పేమెంట్ అని ఇట్లా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ మరి సక్సెస్ అని ఇలా వస్తుంది. సక్సెస్ వచ్చిన తర్వాత ప్రింట్ ఇటు మనం తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ అని మళ్ళీ వెళ్ళినప్పుడు మీ విధంగా ఈ అప్లికేషన్ సంబంధించిన ఫామ్ కూడా రావడం జరుగుతుంది. అలా ఇక్కడ జర్నల్ నెంబర్, అక్కడ ఏమేమి date of payment, date of birth, మళ్ళీ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి ఫోటోను కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో విడ్త్ 3.5 సెంటీమీటర్స్ ఉండాలి. మరి ఎక్కువ ఫైల్ కూడా ఎక్కువగా ఉండొద్దు. I declare అని ఇక్కడ క్లిక్ చేయడం, ఇవన్నీ కూడా మరి నెట్ సెంటర్ పోతే వాళ్ళే చేస్తారు, లేకపోతే మనకైతే డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి స్కూల్ సెలెక్షను ఇవన్నీ కూడా ఉంటాయి. సరే, ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్కు వెళ్ళి ఇవన్నీ కూడా మీరు డీటెయిల్స్ చూసుకున్న తర్వాతనే అప్లై చేయొచ్చు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు వీడియో కింద కామెంట్ చేయండి. మీరు నా ఫోన్ నెంబర్ కూడా వీడియో చివరిలో ఉంటుంది, మీరు కాల్ చేసినా కానీ మీకు ఈ వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.